గురుదేవో సదాశివః గురుదైవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సమస్త భూమండలానికి నాభిస్థానంలో ఉన్నటువంటి ఈ పవిత్ర శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి దివ్య సన్నిధానంలో ప్రతి సంవత్సరము మాదిరిగానే ఈ సంవత్సరము కూడా పూజ్య జగద్గురువు గారైనటువంటి డాక్టర్ చిన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వామి భగవత్పాదుల యొక్క శ్రావణమాస తపో అనుష్ఠాన సందర్భంగా ప్రాతకాలము ఇష్టలింగ మహాపూజ, అలాగే ప్రదోషకాలములో జైనాపూర్ మఠాధీశులు షడస్థల బ్రహ్మ రేణుక శివాచార్య మహాస్వామి వారి చేత పురాణ ప్రవచనము జరుగుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో మనమందరము కూడా వీరశైవుడికి ఉండాల్సిన ప్రధాన లక్షణములు తెలుసుకున్నటువంటి సందర్భంలో పంచాచారములను తెలుసుకొని ఉన్నాము. అలాగే షడ్ స్థలములలో 5 స్థలములను కూడా హితోధికంగా తెలుసుకొని ఈరోజు 6వ స్థలమగు ఐక్య స్థలంలో మనము ప్రవేశం చేస్తున్నాం. ఒకసారి మనమందరం కూడా పంచాచారములను అలాగే షడస్థలములను జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని పంచాచారములు? షడ్స్థలములు, నిన్నటి రోజున మనము శరణస్థలంలో వీరశైవుడు అయినటువంటి జీవుడు ఏ విధంగా ఆ లింగము వద్ద శరణాగతి చేయాలో, ఏ విధంగా మనము ఆ లింగంపై మమకారము శ్రద్ధాభక్తులు పెట్టుకోవాలో తెలుసుకుని ఉన్నాము. అలా శ్రద్ధాభక్తులు పెట్టినటువంటి వీరశైవుడు తదుపరి ఐక్య స్థలానికి అర్హుడు అవుతాడు. మనం గతంలో చెప్పుకున్నాం, ఈ షడు స్థలములలో మూడు స్థలములు కర్మ గురించి మనకు విశదీకరిస్తే మిగతా మూడు స్థలములు జ్ఞానము గురించి విశదీకరిస్తాయి. కర్మ సంబంధమైన జ్ఞాన సంబంధమైనటువంటి శైవమే వీరశైవము అంటారు. కర్మలు అంటే ఆచరించడము లేదా పాటించడము. భక్తుడిగా ఎలాంటి అలవాట్లతో ఎలాంటి ఆచారాలతో మెలగాలి అని, మాహేశ్వరుడు అయి ఎలా మెలగాలి, ఎలాంటి కైంకర్యములు చేయాలి అని ప్రసాదము స్వీకరించడము ద్వారా ప్రసాద స్థలములో ఆ ప్రసాదాన్ని ఏ భావనతో, ఆ పదార్థాన్ని ఏ భావనతో ఉన్నటువంటి ఆ పరంజ్యోతి స్వరూపములటువంటి ఆ ఇష్టలింగమును బాహ్యంగా ఉన్నటువంటి మనసును నిగ్రహంగా పెట్టడమే ఐక్యస్థలము, ఐక్యము అంటారు. ఏ విధంగానైతే మకరందరము ద్వారా తేనె ఉత్పన్నమవుతుందో ఆ ప్రకారంగా మన మదిలో ఉన్నటువంటి ఆ మాధుర్యం అయినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనమందరం కూడా నిరంతరము భ్రమిస్తూ, మీరు తేనె పట్టును జాగ్రత్తగా గమనించాలి. అందులో మనకు చాలా విశేషాలు, ఈ ప్రకృతి మనకు చాలా విశేషాలు చెబుతుంది సుమా. అందులో విశేషమైనటువంటిది ఆ మకరందము, తేనె. బాగా గమనించారా? తేనె పట్టును బాగా గమనిస్తారా? చూసారా? అందులో ఒక నిగూఢమైనటువంటి అర్థము, అంతరార్థం ఉంటుంది. మకరందము, తేనెటీగలు అన్నీ కూడా ఒక గుంపుగా చేరి ఒక నాదము చేస్తాయి. ఏ నాదము? ఆ నాదాన్ని ఒక నాదం పేరు ఉంటుంది. మనం ఆ క్షేత్రంలోనే ఉన్నాం, అక్కడే ఉన్నాం. భ్రమరనాదము చేస్తూ ఉంటాయి. ఆ జుమ్ అనేటటువంటి నాదాన్ని భ్రమరనాదము అంటారు. అమ్మవారు అదే స్వరూపం కదా ఇక్కడ. అలా అవి ఏం చేస్తున్నాయి? మీ మాదిరిగానే ఆ తేనెటీగలన్నీ కూడా, భ్రమరములన్నీ కూడా ఒక చోట కలిసి సాధన చేస్తున్నాయి. ఏ సాధన చేస్తున్నాయి? ఏదో శక్తి, జుమ్మనే నాదం కావచ్చు, ఓం అనే నాదం కావచ్చు, ఏదైనా సరే ఆ తేనెటీగలు తెలియపోవచ్చు. అది జుమ్మని నాదం అనేటువంటి నాదము. ఈ నాదము ద్వారా వాటికి మోక్షము కలుగుతున్నటువంటి విషయము వాటికి తెలియకపోవచ్చు. అయినా సహజ సిద్ధంగా ఆ భ్రమరములకు ఉన్నటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి లక్షణముతో అవన్నీ కూడా పదార్థమును స్వీకరించి ఒక చోట మూకుమ్మడిగా కూర్చొని నాదము చేస్తూ ఉంటాయి. ఆ నాదమే మన యొక్క జ్ఞానము. ఏ విధంగానైతే అవి అన్నీ కలిసి ఒక నాదాన్ని చేస్తుంటాయో ఆ నాదము మన యొక్క జ్ఞానము. తద్వారా మనకు ఏమి లభించాలి? మోక్షము లభించాలి, సిద్ధి లభించాలి. ఈ జీవుడు ఆ పరమేశ్వరులో ఐక్యము చెందేటటువంటి భావన మనకు కలగాలి. ఆ విధంగా ఆ భ్రమరములు నాదము చేసేటప్పుడు మకరందము వస్తుంది, తేనె వస్తుంది కదా, మాధుర్యము, మధు వస్తుందా లేదా? మధు ఎలా ఉంటుంది? చాలా మధురంగా ఉంటుంది. మధు ఇది మధురహ, మధురము తేనె చాలా మధురంగా ఉంటుంది. ఆ మధురమే నీ యొక్క ఆత్మ సమర్పణ. నీ యొక్క ఆత్మ సమర్పణ ఎక్కడికి? ఆ పరమేశ్వరుడికి, ఆ లింగ చక్రవర్తికి, నీ ఇష్టలింగానికి. అది మీ యొక్క ఆత్మ సమర్పణ. నాదమనే జ్ఞానముతో ఉత్పన్నమైనటువంటి ఆత్మ సమర్పణ ఎవరైతే చేస్తారో వారు ఐక్యము చెందుతారు, ఐక్యులు అవుతారు. ఐక్యము అంటే షడ్ స్థలములలో 5 స్థలములు ఛేదించి 6వ స్థలములో ఈ దేహాన్ని వదిలిపెట్టడం కాదు సుమా. దేహాన్ని వదిలిపెట్టేటప్పుడు దాన్ని శివైక్యము అంటారు. కానీ వీరశైవ సిద్ధాంతములో ఐక్యము అనగా అతడు జీవించడం ఉండగానే ఐక్యుడు కావాలి. ఎందులో ఐక్యుడు కావాలి? ఆ పరమేశ్వరులో ఐక్యము చెందేటువంటి భావన అతని కలగాలి. నేను వేరు, ఆ మల్లికార్జునుడు వేరు కాదు. నేను వేరు, నా ఇష్టలింగము వేరు కాదు. అహం బ్రహ్మాస్మి, అహం శివోస్మి అనేటటువంటి భావన కలిగి కకావికరములటువంటి ఆకారములు లేకుండా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములనేటటువంటి ఏనుగుల గుంపు మన మీదికి వస్తున్నా ఏ విధంగానైతే సింహగర్జనతో ఆ గుంపు చెల్లా చెదరవుతుందో, మన యొక్క తపశ్శక్తిచే, మన యొక్క జ్ఞానముచే, మన యొక్క జ్ఞానమనే వ్యాఘ్రముచే ఆ యొక్క హరిషడ్ వర్గములను నియంత్రణ చేసినటువంటి వాడు ఐక్యస్థలానికి అర్హుడవుతాడు. అతడు ఐక్యస్థలి అనబడతాడు. మనకు మహాన్యాసంలో చెప్పుకున్నాం కదా, సోహం భావేన పూజయేత్ త్యజేత అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. అజ్ఞానం అనేటటువంటి నిర్మాల్యము ఎప్పుడైతే నీ మదిలో నుండి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు నువ్వు జ్ఞానవంతుడవు. సోహం భావేన పూజయేత్, నేను నిన్ను అవుతున్నాను. నా రుద్రో రుద్రమర్చయేత్. మనము మహాన్యాసంలో దేహానికి మాత్రమే న్యాసము చేస్తాము. అంతరంగంలో ఉన్నటువంటి ఆ ఆత్మకు, ఆ జ్ఞానానికి మనము న్యాసము చేస్తే ఇక ఆ పరమశివుడు నేను వేరు కాదు అనేటటువంటి భావన ఏర్పడుతుంది. అప్పుడు ఈ పంచాచారములు, ఈ షడస్థలములు, ఈ అష్టావరణములు ఇవన్నీ కూడా అతీతులైపోతారు. ఇవన్నిటికీ కూడా వేటిపైన మీకు ఆసక్తి, అనాసక్తి. ఆసక్తి అంటే కోరిక చేయడము, అనాసక్తి అంటే చేయకపోవడం, అలాంటిది ఉండదు. ఎప్పుడు మీరు శివధ్యానములో, శివారాధనలో, శివ పూజలో ఉంటారు కాబట్టి మళ్ళీ కొత్తగా సదాచారము, శివాచారము, గణాచారము, లింగాచారము, భృత్యాచారము చేసేటువంటి అవసరము మీకు ఉండదు. నిరంతరము పరమశివుణ్ణే ధ్యానిస్తూ ఉంటే అంతరంగములో బాహ్యంగా ఇష్టలింగ పూజ చేస్తూ ఉన్న అంతరంగం నిరంతరము కూడా ఆ లింగాన్ని మీరు మైమరిచి శ్రద్ధా భక్తుల చేత అభిషేకాదులు చేస్తూ ఉంటే మీకు ఇక ఎలాంటి విషయములపైన ఆసక్తి అనాసక్తి రెండూ కూడా ఉండకుండా మీరు సోహం భావేన పూజ అనేటువంటి వాక్యానికి అర్హులు అవుతారు. అదే వీరశైవ సిద్ధాంతంలో ఐక్యస్థలము, ఐక్యస్థలము అంటారు. ఇంద్రియ నిగ్రహము వల్ల, బాహ్య కర్మేంద్రియాల వల్ల, జ్ఞానేంద్రియాల వల్ల మీకు ఎలాంటి ఆపద, ఎలాంటి వికారములు కలగకుండా పరశివస్య సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య ప్రాప్త్యర్థం. అంటే మనం పరమశివుడి దగ్గరికి ఎలా ఉండాలి, ఎలా చేయాలంటే నాలుగు విధాలుగా చెప్పారు. పరశివస్య సాలోక్యము అంటే స్వామివారి లోకము, స్వామివారి దగ్గర, స్వామివారి లోకానికి వెళ్ళడం కూడా శివ సాయుధ్యమే. దాని తర్వాత ఇంకొక మెట్టు సామీప్యం, దగ్గరగా వెళ్ళడం. మీరు నన్ను దూరంగా చూస్తున్నారు, ఇంకొక దగ్గరగా వస్తే ఇంకొద్దిగా మీకు ఏదో భావన కలుగుతుంది. దూరంగా ఉండి చూడడం కన్నా దగ్గరగా వెళితే ఒక భావన కలుగుతుంది. ఏ విధంగా అయితే మనకు మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని దూరంగా చూస్తే ఏ విధంగా ఉంటుంది, అదే దగ్గరగా వెళ్ళి చూస్తే ఏ విధంగా ఉంటుంది. ముఖమండపము, అంతరాలయం. దాని తర్వాత సారూప్యము, ఆ రూపాన్ని చేత్తో పట్టుకొని ఆ రూపాన్ని తరుముతుంటూ ఆ రూపాన్ని స్పృశిస్తే ఏ భావన కలుగుతుంది? సాయుధ్యము. ఈ శిరస్సును ఆ లింగంపై ఆనించి నమస్కారం చేస్తే ఏ విధంగానైతే మనకు భావన కలుగుతుందో అదేవిధంగా ప్రతి జీవుడు కూడా ఆ శివుడి యందు సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యం కోసమే మన ఈ శరీరాన్ని, మనసును, ఆత్మను లగ్నం చేయాలి ఆ పరశివుడిపై. అలా ఆ లింగ చక్రవర్తి అయినటువంటి మల్లికార్జునుడు ఆ పరమేశ్వరుడి దగ్గరికి సాలోక్యంగా, సామీప్యంగా, సారూప్యంగా, సాయుధ్యము కోసమే మన ఈ వీరశైవుడి యొక్క జన్మ అని ఎవరైతే భావన కలిగి అర్చన, అభిషేక, ధ్యానము చేస్తారో వారే ఐక్యస్థలము అనబడతారు. ఇలా షడు స్థలములలో మనకు మొదలు పని చేయమని చెబుతుంది. ఆ పని చేసిన తర్వాత ఇక పనితో నీకు అవసరం లేదు, కర్మతో నీకు అవసరం లేదు, కేవలము జ్ఞానముతోనే నీవు ఆ పరమేశ్వరుని ఇక్కడ ముందు పొందాలి అని చెప్పేటటువంటి సిద్ధాంతముతో ఈ మూడు స్థలాల గురించి మన వీరశైవము మనకు చెబుతుంది. ఇలా వీరశైవుడు పంచాచారములతో షడు స్థలములతో పరిపూర్ణుడు అయిన తర్వాత అతడికి కొన్ని లక్షణములు, కొన్ని విశేషములు, ఇంకొన్ని వస్తు సేకరణ అనేటటువంటి విషయాన్ని చెప్పేదే అష్టావరణములు.
అష్ట ఆవరణములు. ఆవరణం అంటే రక్ష, సర్కిల్. అలా మనకు 8 ఆవరణములు ఉంటాయి. 8 ఆవరణం మధ్యలో మనం ఉంటాం. మామూలుగా మధ్యలో బిందువు పెట్టి మీరు 8 గీతలు గీయండి, రౌండ్గా గీయండి, గుండ్రంగా. అది ఏ విధంగా ఉంటుంది? మీ సినిమా చూడరా? నీకు ఇమాజినేషన్, నువ్వు నా వైపు చూస్తున్నావు, నా వైపు చూస్తున్నావు, నన్నే చూడు, నన్నే చూడంటే నీకు రింగ్ రింగ్ ఇలా వస్తుంది కదా, వస్తుందా? సర్కిల్ వస్తుందా? మధ్యలో బిందువు ఉంటుందా? ఇది తిరుగుతూ ఉందా? తర్వాత ఏమవుతుంది? అతడు వశమైపోతాడు, లేదా అతడికి నిద్ర వస్తుంది, జాగ్రత్త అవస్థను సుప్తావస్థలకు వెళ్తాడు. సుప్తావస్థలో ఏం చెప్తాడో, ఏం ఇలా చేస్తాడో, గతంలో ఏం చెప్పాడో, ఇప్పుడేం చెప్తున్నాడు, వర్తమానంలో ఏం చేస్తాడు, అతన్ని కంట్రోల్ చేస్తారనమాట. అట్లా మనల్ని కూడా ఈ అష్ట ఆవరణములు కంట్రోల్ చేసి ఆ పరమశివుడి దగ్గరికి తీసుకెళ్ళటానికి మనకు దోహదపడతాయి అష్ట ఆవరణములు. వాటిని రేపటి నుండి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవి ఎక్కడో ఉండవు, మీ దగ్గరనే ఉంటాయి, మీ అందే ఉంటాయి, మీతోటే ఉంటాయి ఈ 8 ఆవరణములు కూడా. వాటిని మీరందరూ కూడా ఏ విధంగా ఉపాసన చేయాలి, ఏ విధంగా ధారణ చేయాలి, ఏ విధంగా అనుభవించాలనేటటువంటి విషయాలను క్షుణ్ణంగా మనము రేపటి నుండి అష్టావరణం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి మనకు పంచాచారములు అలాగే షడ్ స్థలములు ఒక్కసారి మళ్ళీ మనము మననం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముగింపు చేద్దాం. మళ్ళీ చెప్పండి, పంచాచారములు, షడస్థలములు. ఈ విధంగా పంచాచారములను, అష్టావరణం మీరందరూ కూడా క్షుణ్ణంగా మేము చెప్పేటటువంటి విషయాలను అప్పుడప్పుడు రాసుకుంటూ వాటిని అప్పుడప్పుడు మీరు గురుకులంలో కానీ లేదా మీ ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ వాటిని మళ్ళీ ఒకసారి అభ్యాసం చేస్తే మీకు వాటిపై పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ రాసుకోవడమే కాదు, గురుకులం వెళ్ళిన తర్వాత కూడా ఒకసారి వాటిని మననం చేయండి. ఒకరినొకరు దాని గురించి చర్చ చేసుకోండి, మీకు ఒక కొత్త అనుభూతి కలుగుతుంది.
చర్చ చేయడం ద్వారా, ప్రశ్నించడం ద్వారా మీకు అపారమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. మొదలు మనిషికి కావలసినటువంటిది ప్రశ్నించడం. ప్రశ్న వేస్తేనే నీకు జవాబు దొరుకుతుంది. అడిగితేనే అమ్మైనా పెడుతుంది, అడగకపోతే పెట్టదు అని నానుడి. మీరు అడిగితే కదా ఎవరైనా చెప్పేది పెట్టేది. అడగకుండా ఉంటే వాడికి అజ్ఞానవంతుడు అవుతాడు. అడగాలి, తెలుసుకోవాలి, ప్రశ్నించాలి, దాని గురించి మనము శోధన చేయాలి. చేసినప్పుడే నీకు వాటిపైన అపారమైనటువంటి జ్ఞానంతో పాటు ఒక కొత్త విషయాన్ని కనుగొంటావు, కొత్త విషయాన్ని చెప్పగలుగుతావు. ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క పంథాలో చెబుతారు. నీకు ఆ విషయంపై ఉన్నటువంటి జ్ఞానముతో, నీవు చేసేటువంటి శోధనతో నీకు మరి ఒక కొత్త విషయం మీకు వ్యక్తమవుతుంది. అలా పుట్టుకొచ్చినటువంటి వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ప్రశ్నించడం ద్వారానే, అంటే శోధన చేయడం ద్వారానే. వేదం ఒకే రూపంలో ఉండింది, వేదం ఒకటే. దాన్ని వ్యాసుడు శోధించి శోధించి చేసి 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 సామాన్యంగా 3 వేదాలు 4 వేదాలుగా విభజించాడు. ఇంకొద్దిగా ప్రయత్నం చేసి ఇంకా బాగా శోధిస్తుంటే 18 పురాణాలు రచించాడు. ఇంకా ఆలోచన చేస్తే ఉపనిషత్తులు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, కల్పము, నిరుక్తము, జ్యోతిష్యం, ఇలా ఒక్కొక్కటి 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 ఒక్కొక్కటిగా పరిణమించి వస్తున్నాయన్నమాట. కాబట్టి మీరు కూడా అంతే, ఆ పంచాచారం గురించి, షడుస్థలముల గురించి మీరు శోధన చేస్తూ ఒకరిని ఒకరు ప్రశ్న చేసుకుంటే మీలో ఒక కొత్త విషయాన్ని మీరు కనుక్కొని కొత్త విషయాన్ని నలుగురికి చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం అందరికీ ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి విషయ పరిజ్ఞానంలో మీ అందరూ ఉండవలసిందిగా, మీ అందరికీ కూడా ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామితో పాటుగా జగద్గురుల సంపూర్ణ కృపా కటాక్షములు ఉంటాయి, ఉండాలని దీవిస్తూ ఆశిస్తూ ఈ యొక్క ఐక్య స్థలానికి స్వస్తి పలుకుతూ ఓం శాంతి శాంతి శాంతి.